లేటెస్ట్గా వచ్చిన వెస్ట్రన్ మోడల్ నెక్ చైన్ ఐటమ్ని నేను మీకు ఈరోజు వీడియోలో క్లియర్గా చూపించబోతున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్గా వీటిలో 4 మోడల్స్ వచ్చినాయండి. చైన్ అయితే మాత్రం చాలా సన్నగా వస్తుంది. ఈ చైన్కి స్టోన్ పెండెంట్ టైప్లో ఇట్లా చైన్ హాఫ్ చైన్ వరకు ఇలా చిన్న చిన్న పెండెంట్ టైప్లో వస్తుందండి. అంటే డ్రాప్ ఆకారంలో ఒకటి, ఇట్లా రౌండ్గా కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం డ్రాప్ లాగా వస్తుందండి. వీటిలో ఇదొక మోడల్ అండి. ఇక్కడ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయన్నమాట వీటిల్లో కూడా. ఇక్కడ పైన చూస్తున్నారు కదా, ఇదొక మోడల్ అండి. అన్ని మెయిన్ మెయిన్ కలర్స్ ఉన్నాయి అన్నమాట. చైన్ అయితే మాత్రం నెక్ అయితే మాత్రం చాలా హైలైట్ అవుతుందండి, బాగా హెవీగా అనిపిస్తుంది అనమాట, స్టోన్ మెటీరియల్ కాబట్టి. వీటిల్లోనే ఇంకొక మోడల్ అయితే ఇలా వెస్ట్రన్ లాంగ్ టైప్ అనమాట, 3 స్టెప్స్ వస్తుందండి. ఈ మోడల్ అయితే నేను ఆల్రెడీ ఈరోజు వేసుకొని ఉన్నాను అనమాట. చూస్తున్నారు కదా నెక్కి ఎలా వస్తుంది అనేది, చాలా హెవీ లుక్ వస్తుందండి వేసుకున్నప్పుడు మాత్రం. వీటిల్లో ఇది ఒకటి అనమాట, ఫ్లవర్ డిజైను. ఇంకొక మోడల్ అయితే ఇలా వస్తుందండి. పెండెంట్ వచ్చి పెండెంట్లో మనకి బటర్ఫ్లై టైప్ వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ అయితే పింక్, గ్రీను, పర్పుల్ ఉందండి మోడల్ అండి. చైన్స్ అయితే చాలా ఉన్నాయండి, ఈ మోడల్లోనే వస్తుంది. పెండెంట్ అయితే మాత్రం ఒక్కొక్క చైన్కి ఒక్కొక్క మోడల్లో వస్తుందండి. టెడ్డీ బేర్ టైప్ వస్తుందండి, పెండెంట్లో టెడ్డీ బేర్ వస్తుంది అనమాట. వీటిల్లో కూడా కలర్స్ చాలా ఉన్నాయి, White, yellow, purple, baby pink టైప్లో వస్తుంది అనమాట. మోడల్ అయితే నేను లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను, ఇప్పుడు ఇంకొంచెం డిఫరెంట్గా వచ్చింది. వీటిలో మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. నేను మీకు శాంపిల్ ఒక పీస్ చూపిస్తాను. చైన్ అయితే మాత్రం ఇలా వస్తుందండి. చైన్ మిడిల్ అంతా కూడా ఇట్లా క్రిస్టల్ వస్తుందండి, గోల్డ్ రాయల్ బ్లూ కలర్లో క్రిస్టల్ వస్తుందండి. కింద చూస్తున్నారు కదా బటర్ఫ్లై పెండెంట్ వస్తుందండి. వీటిల్లో ఇలా అన్నమాట చాలా కలర్స్ ఉన్నాయి, నేను కొన్ని కలర్సే చూపిస్తున్నాను. ఈ బాక్స్ ఐటమ్ అయితే మాత్రం స్టార్టింగ్ కాస్ట్ 150 నుంచి అండి. వీటిలో ఇంకా 250, 300లో కూడా ఉంది. ఇక్కడ నేను చూపించిన ఈ చైన్స్ అన్నీ అయితే మాత్రం 120 రూపీస్ పడుతుందండి. ఈ మోడల్ చైన్స్ అన్నీ కూడా 50 రూపీస్ పడుతుందండి. ఇదైతే మాత్రం 100 రూపీస్ అండి. నేను చూపించిన ఈ వెస్ట్రన్ మోడల్ చైన్ ఐటమ్ కానీ మీకేమైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ ఉంటుందండి. కాల్ చేసి ఆర్డర్ చేస్తే మేము కూడా కొరియర్ ఇస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.